డిగ్రీ కోర్సుల గడువు విద్యార్థుల ఇష్టమట, పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్, మామిడాల జగదీష్ కుమార్ గారు చెప్పుకొచ్చారు. చాలా మంచి, చాలా బుర్ర, మంచి టాలెంటెడ్ పర్సన్. అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు, ఎందుకంటే వీరు వచ్చినాక చాలా విద్యా సంస్కరణ తీసుకొచ్చారు. యూజీసీ చైర్మన్గా మామిడాల జగదీష్ కుమార్ వచ్చిన తర్వాత చాలా నిర్ణయాలు, చాలా చాలా అద్భుతమైన విద్యా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. చాలా కష్టపడి ఎదిగారు వీరు, కష్టపడి చదువుకొని ఎదిగారు. అట్లా దాంతో ఏంటంటే యూజీసీ చైర్మన్గా అపాయింట్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆయనకు ఎలాంటి రిమార్క్ లేదు. చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. గతంలో అటు యూనివర్సిటీ స్థాయిలో కావచ్చు, ఇటు డిగ్రీ కాలేజీల స్థాయిలో కావచ్చు, చాలా యూనివర్సిటీలో తీసుకొచ్చారు. ఈయన తెలంగాణ వాడు కావటం మనందరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. అలాంటి మామిడాల జగదీష్ కుమార్ మరొక సంచలనమైన నిర్ణయం కూడా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. డిగ్రీ కోర్సులో ఉన్నటువంటి ఒక గడువు కూడా వాళ్ళు నిర్ణయించుకోవచ్చు, గడువుని కుదించుకోవచ్చు, పెంచుకోవచ్చు అన్నటువంటి అభిప్రాయంతో ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు. తమ వెసులుబాటును బట్టి కోర్సుల గడువును తగ్గించుకునే లేదా పెంచుకునే అవకాశం అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు అందుబాటులోకి రానుంది. ఇలాంటి ఐచ్ఛికాన్ని విద్యార్థులకు ఇవ్వటానికి వీలుగా ఉన్నత విద్యా సంస్థలకు అనుమతి మంజూరు చేయబోతున్నట్లు విశ్వవిద్యాలయ నిధుల సంఘం యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ చెప్పారు. యాక్సలరేటెడ్ డిగ్రీ ప్రోగ్రాం కావచ్చు, ఎక్స్టెండెడ్ డిగ్రీ ప్రోగ్రామ్ను ఆఫర్ చేసే విషయంలో ప్రామాణిక నియమావళి యూజీసీ ఇటీవల ఆమోదముద్ర వేసింది. దీనిపై ప్రజల నుంచి సలహాలు, సూచనలు ఆహ్వానించనున్నారు. ప్రామాణికమైన గడువు కంటే తక్కువ వ్యవధిలో లేదా ఎక్కువ వ్యవధిలో పూర్తి చేసినప్పటికీ ఆయా డిగ్రీలను ఉన్నత డిగ్రీలుగా పరిగణిస్తారు. ఉన్నత చదువు లేదా ఉద్యోగ నియామకాలను అవి యథాతథంగా చెల్లుబాటు అవుతాయని చెప్పుకోవచ్చు. అట్లా ఇది నిర్ణయాలు. అంటే డిగ్రీ ఏం లేదు, ఒకటే లైన్లో డిగ్రీ కోర్సుల గడువులో విద్యార్థుల ఇష్టం, అది పెంచుకోవచ్చా, పెద్ద పెంచుకుంటారా తగ్గించుకుంటారా అనేది స్టూడెంట్స్ ఇష్టం. ఎందుకంటే వాళ్ళ సమయానుకూలంగా మార్చుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో చదువుకునే విధంగా ఉండేటట్టు నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇంతకాలం నా దగ్గర టైం లేదు, నేను ఇంకో ఫలానా ఉద్యోగం చేసుకోవాలని బతకాలి, లేదంటే నా దగ్గర డబ్బులు లేవనుకున్న వాళ్ళు, సంపాదించి చదువుకోవాలనుకుంటే వాళ్ళకు ఇది ఒక గొప్ప అవకాశంగా మలిచారని చెప్పవచ్చు. Thank you Mamidala Jagadish Kumar గారు.